పృథ్వీ అన్న.
ఏం చేస్తారన్న మీరు?
Painting work.
Painting work. ఎలా ఉంది ఈ ప్రభుత్వం చూసారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఏం చెప్తారు?
బాగాలేదన్న.
ఎందుకన్నా?
మా వల్ల, ఆయన వల్ల మా దగ్గర వచ్చిందరా ఒరిగిందల్లా ఏం లేదన్న మాకైతే.
హ్మ్. అదే. అంటే మంచి చేస్తున్నాం, బట్టలు డబ్బులు ఇచ్చానని చెప్తున్నాడు కదా ఈరోజు.
ఎవరికన్నా?
హ్మ్.
ఎవరికి ఇచ్చారు?
హ్మ్.
మామూలుగా ఎవరికి ఇచ్చారు?
అంటే మీ ఇంటికి ఇన్ని లక్షల రూపాయలు ఇచ్చానని పాంప్లెట్లు కూడా పంచిపెడుతూ ఆ!
లక్షల రూపాయల అయ్యాత నేను ఇంటికి ప్లాస్టింగ్ చేయించుకునేవాడిని కన్నా.
అదే.
అమ్మఒడి వచ్చింది.
అంటే ఈరోజు ఇంటింటికి వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటున్నాం అంటున్నారు కదా! వస్తున్నారా అసలు, ఏంటి పరిస్థితి?
వస్తున్నారు, సూపర్ అన్న, బాగా వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నిజమన్నా, బాగా వస్తున్నారు.
హ్మ్.
ఏడొస్తున్నారన్నా
హ్మ్. అదే. ఎలా ఉందన్న యువత పరిస్థితి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
యువత? అప్పుడు మనం ఆరు వందలు కష్టపడితే రోజుకి, బాబు ఉన్నప్పుడు అయితే వంద రూపాయలు దాకా ఐదు ఇంట్లో ఐదు వందలు ఇంట్లో ఇచ్చేవాళ్ళం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ పరిస్థితి అట్టుందని ఐదు వందల దాకా వంద రూపాయలు ఇంట్లో ఇస్తున్నాం అట్టుంది
హ్మ్. అదే. అసలు మందనేది లేకుండా చేస్తా అన్నాడు కదా!
అన్నా.
మందనేది లేకుండా చేస్తాం అన్నారు కదా!
అది అప్పుడు పార్టీ స్థాపించింది ఇది TDP ఆయన కాబట్టి, పెద్ద ఆయన కాబట్టి అది చేశాడు.
హ్మ్.
వీళ్ళ వల్ల అవదుగా, ఇంకా వస్తే బాబే ఇది చేయాలి
హ్మ్. అదే. అంటే ఈరోజు రేట్లు పెంచితే తాగడం మానేస్తామని రేట్లు పెంచారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఓ పక్కన.
అన్నా. మద్యం ఎవరు ఆపరానా, కాదు బాబు వస్తే మటుకు క్వాలిటీ వచ్చిద్ది మందు, ముందు క్వాలిటీ బాగా వచ్చిద్ది, రేటు మటుకు.
హ్మ్. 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 అదే. హ్మ్. అదే. అన్న ఏంటి మరి మీ నియోజకవర్గంలో, మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పటికే ఆర్కే గారు వైసీపీ నుంచి కాంగ్రెస్కి వెళ్ళి మరలా కాంగ్రెస్ వైసీపీకి వచ్చి ఈరోజు నేను ఎవరు పోటీ చేసినా మద్దతు ఇస్తాను, నన్ను నమ్మండి అని అంటున్నారు. మరి ఆయన నమ్మే ప్రసక్తి ఉందంటారా?
ఆర్కే గారా?
ఆ! ఏనన్నా చెప్పండి.
ఇంకా అదే తీసుకోండి అన్న జవాబు, నవ్వుతున్నా అంటే.
ఆ! అదే. అదే.
అమ్మాయి
ఏం కాదులే, ఏమైద్దిలే కానీ.
హ్మ్. అంటే ఈరోజు లోకేష్ గారు గెలుస్తారంటారా మరి ఏంటి పరిస్థితి?
చెప్పనా, మంగళగిరిలోనా పక్కాగా లోకేష్ బాబే వచ్చేది.
హ్మ్. హ్మ్. అంటే ఎందుకు అనుకుంటున్నారు? ఆయన ఓడిపోయి ఉన్నారు కదా!
అయినా కానీ ఆయన బల్లగుద్ది అవుతున్నాడు కదా, ఓడిపోయిన నియోజ నియోజకవర్గంలోనే నేను నించుంటున్నానని ఆయనే చెప్పాడు కదా, ఆయనే గెలుస్తాడు.
హ్మ్. హ్మ్. కానీ ఈరోజు వైసీపీ వాళ్ళు అంటున్నారు మహిళల చేతిలో ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు లోకేష్ అని చెప్పి సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకళ్ళు కాదన్నా, ముగ్గురున్నారన్నా.
హ్మ్.
బాలయ్య బాబు ఉన్నాడు, మన పవన్ కళ్యాణ్ ఉన్నారు, మన లోకేష్ బాబు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముగ్గురు మీద లేడీసే కదా నించుంది అవతల పక్క.
హ్మ్.
పక్క ఇది బాలయ్య బాబు అంటే ఆయన ఫస్ట్ కాంచి అది హిందూపురమే కాబట్టి ఆయన నించున్నాడు, ఆయన గెలుస్తా ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయన వస్తాడు.
హ్మ్.
పిఠాపురం అంటే కళ్యాణ్ బాబు వస్తారు.
హ్మ్.
ఇది అంటుకో ఇంకా కళ్ళు మూసుకొని సైకిల్కే గుర్తు.
లేదు, చాయిస్ లేదు.
అదే
మా మన నియోజకవర్గం గురించి మాట్లాడు, అటు ఇటు వద్దు.
అదే.
మన మన మంగళగిరి, మన మంగళగిరి మన లోకేష్ అంతే.
ఎలా ఉంటది ఎలక్షన్ అనేది?
అటు అవి వద్దు, అవి మనకు.
అనా ఇప్పుడైతే పోటాపోటీగా ఉంది. కాకపోతే మటుకు పక్కా మటుకు మంగళగిరి లోకేష్ బాబు వస్తాడు, పైన మటుకు బాబు గారు వస్తారు.
నియోజకవర్గంలో దాదాపు ఈ రోజున మహిళల చేతిలో ఓడిపోబోతున్నాడు లోకేష్ అని చెప్పి, నేను ఓడించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆర్కే గారు సవాల్ చేస్తున్నారు. ఎవరు నిలబడినా వాళ్ళకి మద్దతు ఇస్తాను, బీసీ మహిళ చేతిలో ఓడిపోబోతున్నాడు అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు
సార్? అట్లా ఏం లేదండి. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు తీసుకుంటే ఆర్కే గారే నిలబడ్డారు ఇక్కడ. అలాగనుకుంటే మరి అప్పుడు లోకేష్ గారు ప్రత్యర్థి. ఆ రోజు స్వల్ప మెజార్టీ తేడాతో ఆయన ఓడిపోవటం జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా ఆయన నేనే అభ్యర్థిని, నన్ను ఎదుర్కోండి అని ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా నియోజకవర్గంలో ఏ చిన్న అవసరం ఉన్నా నియోజకవర్గ ప్రజలకు కానీ ఎవరు ఏ అవసరం ఉన్నా ఆయన అందుబాటులో ఉంటా సమస్యలు తీర్చడం కానీ అంతా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవాళ వాళ్ళు నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు మార్చి లేడీస్ అని, గంజి చిరంజీవి అని, ఇంకొకళ్ళని వాళ్ళని వీళ్ళని చివరికి తీసుకొచ్చి మురుగుడు లావణ్య గారికి ఇచ్చారు. నిజం చెప్పాలంటే లావణ్య గారిని ఓడిపోయే సీటు లావణ్య గారిని నించోబెట్టడం, అదే గెలిచే సీటు అయితే ఆర్కే గారే నించునేవాళ్ళు. అది మాత్రం జనాలు కొంచెం గమనించాలి. ఇప్పుడు ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన నించున్నాడు, గెలిచాడు, గెలుస్తాం కాబట్టి ఆ ఊపు ఆ వేవ్ ఉందని ఆ రోజు తెలుసు ఆయనకి. ఈరోజు ఓడిపోయిద్ది కాబట్టి ఆ సీటు ఆయన వదిలేశాడు, లేదంటే అంత తేలిగ్గా వదలడు. దట్టు ఆయన రెండు నెలల కిందట రాజీనామా చేసి నాకు వద్దు ఈ పార్టీ అని వెళ్ళిపోయి మళ్ళీ ఏమి అయిందో ఏంటో తెలియదు కానీ ఆల్ ఆఫ్ సడన్గా మళ్ళీ పార్టీలోకి వచ్చాడు. కాకపోతే లోకేష్ గారు క్లారిటీగా ఉన్నారు ఫస్ట్ నుంచి, మంగళగిరి అని చెప్తున్నాడు ఆయన. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నా.